జై శ్రీరామ్. ముందుగా జగద్గురు శంకర భగవత్పాదులకు, నా గురువులకు ఇవే నా హృదయపూర్వక నమస్కారములు. ఇక విషయానికి వస్తే, ఈరోజు విషయం మూలమంత్రములు, అనుష్ఠానములు. ఈ మధ్య చాలామంది నా మిత్రులు కావచ్చు, నాకన్నా సీనియర్లు కావచ్చు, చాలామంది గొగ్గోలు పెడుతున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు ఎవరు ఏది చెప్పినా ఈ మధ్య పాటించేస్తున్నారు విపరీతంగా సోషల్ మీడియాలో. ఒకడు మీకు ఇది కలిసి రావట్లేదా, ఈ బీజాక్షరాల్ని పఠించండి అని చెప్పేస్తున్నాడు. ఒకడు మీ భార్యాభర్తలకి అన్యోన్యత తక్కువగా ఉందా, ఇదిగో ఈ బీజాక్షర పఠనం చేసేయండి అంటున్నారు. ఇంకొకళ్ళైతే వారాహి అమ్మవారి బీజాక్షరాల్ని మూలమంత్రాల్ని ఇది పఠనం చేసేయండి, పారాయణ చేసేయండి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతాయంటారు ఒకళ్ళు. అంటే వీటికి ఎక్కడా కూడా గురువు అనేవాడు అక్కర్లేదన్నమాట వీళ్ళు చెప్పే మాటలకి. అంతే కదా అర్థం. పూర్వం ఒక స్మార్త విద్య కావచ్చు, ఒక వేద విద్య కావచ్చు, లేదు అసలు ఇవన్నీ ఎందుకు? ఉపనయనంలో గాయత్రి అనుష్ఠానం ఎవరు చెప్తారు ప్రప్రథమంగా? మొదటి గురువు తండ్రి. ఆ తండ్రే గురువుగా గాయత్రి ఉపదేశాన్ని ఆ వటువుకి అంటే తన కొడుకుకి ఉపదేశిస్తాడే. అక్కడ మొదటి గురువు తండ్రి అయ్యాడు కదా. అసలు గురువు లేకుండా ఏదైనా మంత్రాన్ని అనుష్ఠానం బీజాక్షరాల్ని స్మరించవచ్చా అంటే స్మరించకూడదు. అంటే దాన్ని అసలు పారాయణే చేయకూడదు అని శాస్త్రవచనం. ఎందుకు చెయ్యకూడదు అంటే, ఏదైనా ఒక అనుష్ఠానం స్వీకరణ చెయ్యాలి అంటే అది గురు పరంపరలో భాగంగా ఒక గురుముఖంగా ఆ అనుష్ఠాన స్వీకరణ తీసుకోవాలి.
అది గాయత్రి అనుష్ఠానం కావచ్చు, పంచాక్షరి కావచ్చు, అష్టాక్షరి కావచ్చు, లక్ష్మీ గణపతి కావచ్చు, లేకపోతే సుదర్శనం కావచ్చు, లేకపోతే దక్షిణామూర్తి కావచ్చు, లేదా ఇంకా ఏవైనా సరే చండీ కావచ్చు, బాలా కావచ్చు, ఏవైనా కావచ్చు. ఏ అనుష్ఠానమైనా, ఏ మూలమంత్రమైనా సరే ప్రప్రథమంగా గురుముఖంగానే తీసుకోవాలి. ఈ సోషల్ మీడియాలో చెప్తున్నట్లు ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చెప్పేసి, ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేసేస్తే అది అనుష్ఠానం అవ్వదు. పైగా ఈడ్చి కొడుతూ ఉంటాయి దెబ్బలు. ఇక కోలుకోలేరనమాట. ఆ కొడితే గనక దెబ్బ. ఆ అధిష్టాన దేవత గనక మీరు చేసిన వాటిల్లో తప్పులు ఉంటే ఈడ్చి కొడుతూ ఉంటుంది. ఎందుకు తప్పుగా నెగిటివ్గా అవుతుంది అంటారు అంటే, ఏదైనా సరే గురువు చెబితేనే దాన్ని ఫలితం వస్తుంది. శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది. ఒక అర్చకుడు దేవాలయంలో తన స్వహస్తాలతో ఇస్తేనే తీర్థం అవుతుంది. అలాంటిది ఎక్కడో సోషల్ మీడియాలో ఏదో చెప్పేసేస్తే అది మేము రాసేసుకుని అది చేసేస్తున్నామండి, దీన్ని ఏమంటారండి అంటే దాన్ని మూర్ఖత్వమే అంటారు. ఇంకా వేరొకటి ఏది అనరు. ఈ మధ్య ఇంకొక ఫ్యాషన్ అయిపోయింది. ఏమిటి అంటే వారాహి అమ్మవారి మూలమంత్ర పఠనం. ఎవరు పడితే వాళ్ళు చేసేస్తున్నారు. ఎవరు పడితే అంటే మేము చేయకూడదా అండి? ఈ మాట అంటే మేము చేయకూడదా? మేము పనికిరామా? మమ్మల్ని ఎందుకు విమర్శిస్తున్నారు అని చెప్పి ఇది ఒక మాటలో ప్రాపగాండ ఎక్కువైపోతుంది. ఎందుకు చెయ్యాలి? ఎందుకు చేయకూడదు? ఎందుకు చెయ్యాలి మీరు? ఎందుకు చెయ్యకూడదు అంటున్నారో విషయం తెలుసుకోవాలి మీరు. అంతేగాని మేమెందుకు చేయకూడదు అని మాట్లాడితే ఎలా? ఇంట్లో అంట్లు, ముట్లు, వగైరా మైలు ఇలాంటివన్నీ కలుపుకుంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళు మళ్ళీ వారాహి మూలమంత్రాన్ని బీజాక్షర సహితంగా, ముద్ర సహితంగా చేసేస్తున్నారు కొంతమంది స్త్రీ మాతృమూర్తులు. దయచేసి అటువంటి వారాహి బాల అటువంటి ఉగ్రమైనటువంటి చాలా మహిమాన్వితమైనటువంటి మూలమంత్రాల జోలికి ఎవరూ వెళ్ళవద్దు. ఎన్నో సంవత్సరముల కఠిన పారాయణ అనుష్ఠానం తర్వాతే అవి ఫలిస్తాయి. చేసేవాళ్ళు కూడా పిచ్చివాళ్ళు కాదు. ఎన్ని సంవత్సరాలు ఆ జప ఫలితాన్ని దారపోస్తే గాని ఆ అనుష్ఠాన ఫలితం రాదు వాళ్ళకి.
అయ్యా, దయచేసి ఈ సోకాల్డ్ సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఎటువంటి మూలమంత్రాలని ఎవరూ కూడా పఠించవద్దు. కొన్ని కొన్ని చేయవచ్చు. ఏమిటి అంటే పంచాక్షరి, అష్టాక్షరి, ఇవి కూడా సాత్వికమైనటువంటి మూలమంత్రములు. ఇవి చక్కగా చేయవచ్చు. అది కూడా ఇబ్బంది రోజులు లేనటువంటి స్త్రీ మాతృమూర్తులు మాత్రమే చెయ్యవలెను. అయ్యా, దానికన్నా నిత్య దీపారాధన చేసుకోండి, లలిత పారాయణ చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అది కూడా ఒకరి దగ్గర చక్కగా చెప్పించుకుని కంఠోపాఠంగా ఎక్కడా కూడా స్వరంలో తప్పులు లేకుండా. ఇప్పటికి నేను పురోహిత వృత్తిలో దిగి 20 సంవత్సరాలు దాటినా నేను ఇప్పటికీ భయపడతా. ఎందుకంటే వేదాధ్యాయుల దగ్గర, ఎందుకంటే ఇదే నేను నన్ను నేను తక్కువ చేసుకుని చెప్పుకోవడం కాదు. ఎందుకంటే నాకన్నా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ముందు నేను ఎంత, విద్యకి అంతం ఎక్కడా? ఎక్కడన్నా తప్పు వస్తుందేమో, ఎక్కడన్నా తప్పు పడుతుందేమో, వాళ్ళ ముందు నేను ఎక్కడ అబాజుపాలు అవుతానేమో అని చెప్పి నాకు ఇప్పటికీ భయం ఉంటుంది. అటువంటిది ఎవరికి ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో వాడు చెప్పేవాడికి బుద్ధి లేదు, వినేవాళ్ళు మీకేమిటి? సంసారాలున్నాయి, కుటుంబాలు, తర్వాత వంశపారపర్యంగా కొడితే గనక దెబ్బ వంశపారపర్యంగా తేరుకోకుండా పోతాం మనం ఆ మూలమంత్రాల యొక్క పవర్కి. దయచేసి శిరస్సు ఉంచి మీ అందరికీ కూడా నేను ప్రాధేయపడుతున్నా, ఎవరూ కూడా ఇటువంటి మూలమంత్రాల జోలికి వెళ్ళవద్దు. వారాహి అమ్మవారి ఆరాధన చేసుకోండి, తప్పులేదు. వారాహి అమ్మవారి అష్టోత్తరం చేసుకోండి చక్కగా. ఫోటో చక్కగా అంత చిన్న సైజు ఫోటో చక్కగా దేవుడి గూట్లో పెట్టుకుని వారాహి అమ్మవారి పూజ చేసుకోండి, అంతవరకే. వాటి మూల మంత్రాలు కావచ్చు, ఏ దేవతలు భగవతి యొక్క మూలమంత్రాల జోలికి ఎవరూ దయచేసి వెళ్ళవద్దు. వాటికి ఎన్నో సంవత్సరాల ఫలితం, కష్టం ఉంటుంది దాంట్లో. ఆ అనుష్ఠాన ఫలితం రావాలి అంటే ఎంతో కఠిన నియమాలు ఉంటాయి. అవి పాటిస్తేనే వాటి సత్ఫలితం కలుగుతూ ఉంటుంది. లేకపోతే అవి పాటించకుండా చేసేస్తే వాటి ఫలితాలు విపరీతంగా ఘోరంగా తగులుతూ ఉంటాయి.
దయచేసి ఇబ్బంది రోజులు వచ్చే స్త్రీ మాతృమూర్తులు దయచేసి ఇటువంటి మూలమంత్రముల జోలికి వెళ్ళవద్దు. ఈ సోషల్ మీడియాలో చెప్పేటువంటి వాళ్ళ చాలామంది చెప్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు. ఆ మూలమంత్రాలు ఇదిగో ఇది చేసేస్తే ఈ మూలమంత్రం బీజాక్షరాలు చేసేయండి, మీకు ఇది కలిసి రాకపోతే ఆ మూలమంత్ర బీజాక్షరాలతో పారాయణ చేసేయండి. ఏమిటిది? ఇది ఏమైనా కొట్లో చిల్లర కొట్లో దొరికేటువంటి కేజీ కందిపప్పు, కేజీ పంచదార లాంటివి ఇవన్నీ. దయచేసి ఎవరు కూడా మూలమంత్రాల జోలికి ఎవరూ వెళ్ళవద్దు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చెప్తున్నందుకు వ్యూస్ కూడా తగ్గుతున్నాయి. ఎందుకంటే కలియుగం ఇది. కలిలో నేను మొన్నే చెప్పే ఒక వీడియోలో మంచి మంచి విషయం గడప దాటి బయటికి వెళ్ళేలోపు చెడు పొలిమేర దాటి వెళ్ళిపోతుందట. కాబట్టి ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.